దూరదర్శన్లో తొలిసారి వార్తలు చదివావు. డిస్ప్లే స్క్రీన్ ప్లే లేని ఆ రోజుల్లో కాగితాలలో రాసుకొని బట్టి పట్టి వార్తలు చదివి వినిపించావు. ప్రపంచ దేశాలు శాంతిని కోరుకుంటుంటే ఆ శాంతిని మారుపేరుగా నీ పేరులోనే శాంతిని చూపావు. నిదానతత్వం నీ వృత్తిలో చూపించావు. శాంతిని నీ నడవడికలో చూపించావు. విద్యార్థి దశ నుండే సాహిత్యం, నాటకరంగం పట్ల ఆసక్తిని పెంచుకున్నావు. ఎన్నో నాటకాలు రాశావు, ఎన్నో నాటకాలలో నటించావు.
పొద్దున వంద మంది అందరు కలిసి ఇప్పుడా ఇప్పుడు అరవై ఉంటారు సార్.
క్రోధాన్ని అంతా నీలోనే దాచుకొని నీవు శాంతంగా చదివే వార్తలు శ్రోతలు శ్రద్ధంగా విన్నారు. క్రోధినామ సంవత్సరం రాకముందే నీవు నీ తనువు చాలించావు. ఉగాది పండుగ రాకముందే నీ వార్తలు ముగించావు.
ఇరవై మంది ఉంటారు మేడం. ఇరవై
ఓం శాంతి ఓ శాంతి స్వరూప, నీకు శ్రద్ధాంజలి.
రాపోలు అరుణాస్వామి గారు మంచి పద్యం రాస్తారు, వీరిని ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. వైశాఖమాసాన వరదాయిని వగుచు ప్రజలు కన్న కలలు నిజము చేసి జ్యేష్ఠాన మా కష్ట నిష్ఠురముల బాపి సంతృప్తి చెందు వర్షములనిచ్చి ఆషాఢమాసాన ఆనందము పొంగ ఏరులన్ విరివిగా పారనిచ్చి శ్రావణమున భక్తి సామ్రాజ్యముల నేలు వరలక్ష్మి వైసిరుల్ వరలనిచ్చి భాద్రపదమున పాడి పంటల వృద్ధి గావించి పుడమి కరుణ కాచి ఆశ్వయుజమ్మున ఆశలన్ నెరవేర్చి సరదాల దసరాల సలుపనిచ్చి కార్తీకమందున ఆర్తజనులగాచు శివకేశవుల సేవ చేయనిచ్చి మాసమ్ములన్నింట మార్గశిరపు గొప్ప దేవదేవుని గొల్వ దీవనలడి పుష్యమా మా పంటలన్ పుష్కలమ్ముగనిచ్చి నేత రైతన్న కన్నీళ్లు తుడిచి మాఘమాసములోన శ్రీఘనుడై శశి జిలుగు వెన్నెలల రంజిలగజేసి ఫాల్గుణమాసాన పారవశ్యముతో తెలుగు జీవితములన్ వెలుగనిమ్ము. ఆరు రుచులతోడ అరుదెంచెను యుగాది తీరు తెన్నులేవో తెలియజేసి ప్రకృతి కాంత మురిసే సుఖపికాదులు పూసే స్వాగతము క్రోధి వర్షరమకు నేటికి శిశిరమ్ము నిష్క్రమించెను తెలుగు వత్సరాగమనమునుత్సవముగా జరుపుకొనగా ప్రకృతి స్వాగత సన్నాహములకు సూచిగా చిగురులను తొడిగే.
సూర్యంబాయి సూర్యంబాయి పంపిస్తా పంపిస్తా ఓకే ఇట్రా దగ్గర అది అయ్యో నేను గుర్తు దా దా పైకి రా.
స్వస్తి. ధన్యవాదాలు.
ఇప్పుడు ఉమా సత్య గజం గారు కవిత వినిపిస్తారు.
సభకు నమస్కారాలు. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నేను సిరిపురం ఇస్తాను.
మనం ప్రకృతి గురించి ఎంత వర్ణించినా తక్కువే అవుతుంది. అయినా నేను ఒక చిన్న ప్రయత్నం చేశాను. నా కవితా శీర్షిక వలచిన ప్రకృతి. చెట్టు సరసాలకు గాలి ఉయ్యాల, గాలి గుసగుసలకు కొమ్మ సరసాలు, కంటి విరహాలకు కలల వరహాలు, వేల ఆకులతో నేలకు జోల పాడాల, వేకువ జామున పువ్వుల పూజ చేయాల, పాలనురగల సెలయేటి తరగలు, కొలను కొలుకుల్లో చిలుకు కలువ కన్నియలు, కడలి కెరటాలలో ఒలుకు కైపు మధుశాలలు, అలల ఉయ్యాలలో ఆకాశ బింబాలు, చెలిమి సయ్యాటలో ఆచంద్ర బింబము, అడవి చేతుల్లో వెన్నెల కావిళ్ళు, చీకటి వాకిళ్లలో తారాదీపాలు, పక్షుల కిలకిలలో ప్రణయ గీతాలు, వేచిన హృదయాల మధుర బాణాలు, చూసిన నయనాల కలుపు సంబురాలు, పుడమి పొత్తముపై చినుకు ఓనమాలతో ప్రేమలేఖలు రాసే పత్తి మేఘమాల, కొండగోనల చూపు నిండు ఆకాశం వైపు, వెండి కొండల నడుమ బంగారు బిందెతో వెలుగురేఖల దార ప్రవహించు నేల వైపు, మంచు బిందువులలో మరుమల్లె జలకాలు, దిక్కుల చెక్కిళ్లలో చిలిపి చుంబనాలు, పొగమంచు ధూపమే సొగసైన భూమి, నింగి నేలను కలుపు వలపు తోటలో హరివిల్లు, గెలుపు బావుటాయై గగనాన విరిలు.
ఇది గజం గజం పద్మశ్రీలు కానీ
ధన్యవాదాలు.
ఉమా సత్య గారికి తాను కూడా ఒక ఆశావం అనేటువంటి కవితను వినిపించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరలా పోచయ్య గారు, retired sub inspector of police అన్నగారు కూడా మంచి గానం చేస్తారు. వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత
మబ్బును తొలగించేదే కవిత, గొప్పదే. రాని వారిని రప్పించేది మెప్పించేది కవిత. దాచుకున్నది దాగదు కవిత, ఆ హృదయంలోకి వస్తూనే ఉంటుంది. అలాగనే రాసిన ఒకటి కవిత రాసిన, ఇది ఒకటి బోనం ఉంది, అది దాని మీద ఒక చిన్న పద్యం. యాదాద్రి భువనగిరి జిల్లాలోన భువన భారతి రచయితల సంఘంలోన పండుగ రాకముందే మనకు పండుగాయరా, పండుగ రాకముందే మనకు పండుగ చేసే ఓటలు వివేర వెంకటి రెడ్డిగా రాని వారలందరినీ రప్పించి మెప్పించదిట్ట, రాని వారలను రాకున్న వారని రప్పించి మెప్పించదిట్ట పోరెడ్డి రంగన్న గారు గొప్పవారు.
పెన్ ఇచ్చిందా సార్ మీకు? పెన్ ఇచ్చిందా
ఓ నక గోపి మరియు పద్మశ్రీ కూరెల్ల విఠలాచార్యులు గారు విచేసిపోయారు. డాక్టర్ పెసర వేణుగోపాల రెడ్డి గారు మరియు ఎసనుచారి మోదుగు రేకులతోను పండుగ రాకముందే కవుల పండుగాయే, కవులకు పండుగాయే, కళా వేదిక నిండుగా ఆయే. సార్, ఇది కాలం కలిసి వస్తలేదు, చాలా బాధపడుతున్నా దీని గురించి. ఏం చేయాలి ఏం చేయాలని ఎంతో ఆలోచన చేస్తున్నా, అయినా ఆలోచన తట్టడం లేదు, నా మనసు పట్టడం లేదు. దీనికి ఆఖరికి ఇక్కడికే వచ్చి రాసిన, రాస్తూనే ఉన్నా, అందరి మాటలు వింటూనే ఉన్నా. కాలము కలిసి వస్తలేదు, గాలమేదామనుకుంటే దొరకలేదు. కాలం కలిసి వస్తలేదు, గాలమేదామనుకుంటే దొరకలేదు. నేల వేల మేదామనుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తుంది, నేలను వేల మేదామనుకుంటే ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. కాలము లేక చెరువు ఎండిపోయింది, చెరువు కింద ఉన్నంత పొలము మండిపోయింది. రైతు పెట్టుకున్న ఆశ మనసు రాయైపోయింది, బతుకుదామనుకున్న రైతు ఆశ ఆత్మహత్యల దారయింది, పాలయింది. ఓహో ఉగాది నీతో నేను ఎలా ఏగేది, ఓహో ఉగాది నీతో నేను ఎలా ఈ ఏడు ఏగేది. కూదమంటే కోయిలమ్మకు కూతలు రావటం లేదు, కూదమంటే కోయిలమ్మకు కూతలు వస్తలేవు, కోద్దామంటే వరి పంటలు కాపుకొస్తలేవు, కూదామంటే కోయిలమ్మకు కూతలు వస్తలేవు, కోద్దామంటే వరి పంటలు కాపుకొస్తలేవు. ఎటు చూసినా ఎండలు ఎండలే, కరోనాతో మాడి మస్సు అయిపోయిన చెట్లు మండలే, మండలు మండలంటే చిగురు ఏం ఆకలేనటువంటి మండలు. ఎటు చూసినా ఎండలు ఎండలే, కరోనాతో మాడి మస్సైన చెట్లు మండలే. అందుకే ఈ ఏడు కూతలు కూసలేను, కవులకు కవితలకు ఊహలు ఇస్తలేను.
అన్నా?
Note this point sir.
Notice.
అందుకే ఈ ఏడు కూతలు కూసలేను కోయిలం అంటుంది. అందుకే ఈ ఏడు కూతలు కూసలేను, కవులకు కవితలకు ఊహలు ఇస్తలేను.
ఆకాశాన నలమబ్బులు తెప్పలు తెప్పలుగా మారే. అందరికి ఆశ పుట్టుకొస్తుంది, అబ్బా తెప్పలు వచ్చినాయి రైగా వర్షం పడుతుంది వర్షం పడుతుంది. రైతు ఇట్లా చూస్తుండే వర్షం పడుతుంది, అది పడతలేదు, ఈ పొలాలు నిండతలేవు. ఆకాశాన నలమబ్బలు తెప్పలు తెప్పలుగా మారే.
ఇది లేదు సార్, ఇంటికాడనే ఇది లేదు
మట్టిలో దాగిన కప్పలు ఆశతో కుప్పలు కుప్పలుగా చేరే.
అనుకోలేదు. ఆమె కూడా లేదు కదా సార్. మీరు అనుకో తీసుకోవద్దు, మీరు అనుకో తీసుకోవద్దు.
ఆకాశాన నల్లమబ్బులు తెప్పలు తెప్పలుగా మారే. అది మట్టిలో దాగిన కప్పలు ఆకా మట్టిలో దాగిన కప్పలు ఆశతో కుప్పలు కుప్పలుగా పైకి చేరే.
అది ఆమె కూడా వెళ్ళిపోయింది, ఆమె కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ సార్
అంతరిక్షంలో పయనించే ఒమేగామి, అరే ఏం దబాయి అంటే రైతులు ఇట్లా చూస్తున్నారు అటు చూస్తున్నారు అని ఆడు పోయేటప్పుడు కూడా పో పోతు పోతు కింద చూస్తుడు. అంతరిక్షంలో పయనించే ఒమేగామి చూసి ఆగి సూది గుచ్చితే నీరు రాక పొట్టి గాలి వచ్చింది. తిప్పల్లో సూది గుచ్చిండు, నీళ్ళు లేవు, ఒట్టిదే ఉంది.
కానీ కానీ తొందరగా చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
అంతరిక్షం అయిపోయింది. అంతరిక్షంలో పయనించే ఒమేగామి చూసి ఆగి ఆకాశం మబ్బుల్లో నీరుందని సూది గుచ్చితే నీరు రాక ఒట్టి గాలి వచ్చింది. అందుకే మనకు అందుకే మనసు అనేది ఆగదు, కవిత అనేది దాగదు.
కవిత దాగదనే విషయం ఇప్పుడు అర్థమైపోయింది అన్నగారి కవిత లోపల. కాబట్టి కొండలు పగిలి బండలాయన, బండలనే కలిసి కొండాయన అన్నట్టుగా కవిత వినిపించినటువంటి మా అన్నగారికి నమస్కారం తెలియజేసుకుంటే ఇప్పుడు బొట్ల ఐలయ్య గారు తన కవితను దయచేసి ఈ కవిత నేరుగా వినిపించండి, సమయం మనకు చాలా తక్కువ ఉంది.
అదిగదిగో తెలంగాణ సమరవేరి మోగే అన్నలార రండి, దగాపడ్డ బ్రతుకులకై దండు గదిలినాదో చెల్లెలార రండి. అది అప్పుడు. ఇదిగిదిగో కవన బేరి సమరమై మోగే కవిమూర్తుల్లారా, వచన కవిత రచన కవిత గొంతు చించి చదివే కవి అన్నల్లారా. Thank you. ఇప్పుడు నా కవిత ఉగాది పండగ. శీర్షిక ఔషధ గుణాలు. ప్రతిదినం సూర్యుడు ఉదయించే సమయం నా మదికి కలిగింది నేడు సంతోషం. శుభప్రదంగా విచ్చేసిన ఉగాది పర్వదినం కొత్త కోరికలు తీరాలని ఆశించే శుభదినం. ఉగాది పచ్చడి త్రాగితే మనసుకు ఉల్లాసం, షడ్రుచుల తీపి మన జిహ్వకు తీయదనం. ఉగాది పచ్చడిలో మిళితమైన ఔషధ గుణాలు మన ఒంటిని కాపాడే ఆయుర్వేదాలు. వేప పువ్వు చేదైనా మనకున్న చెడు దూరం, కారం మండిన క్రోధం జననం, చింతపండు పులుపైన తనువంతా కుదుపు, బెల్లము తీపైన కడుపులోని మలినం అదుపు, మామిడి మామిడి వగరైనా మనసుకు అంటదు, లవణము లేనిదే మన జిహ్వకు ఒప్పదు.
ఈ షడ్రుచులు లేనిదే దప్పిక తీరదు. ఉగాది పర్వదినాన ఈ రుచి తప్పదు. తెలుగు వంటకాలు అభిరుచి గొప్పదనం. బెల్లం బచ్చాలు ఆరగిస్తారు వైనం. ఉగాదితోనే మొదలు ఈ కొత్త వస్త్రం. తెలుగు ప్రజలకు ఇది ఎంతో శుభదినం. Thank you. Botla Ilaiah, Motakondur, Yadadri.
Thank you అన్నగారు. తర్వాత కోట దశరథ గారు, వారిని ఆహ్వానిస్తున్నాం.
పెద్దలందరికీ నమస్కారములు. నా కవిత నా పల్లె. బంగారు వర్ణ లేలేత మావిల్లు ముత్తైదువ పసుపు కుంకుమల తీరు నా పల్లె. ముక్కెర మెరుపుల వేపపూల సొగసులు మలయ మారుత సుమగంధాల ఓరు నా పల్లె. తీయని చెరుకు గడల కమ్మని మాటలతో ఏరువాక పున్నమి తొలకరి సాగు నా పల్లె. శ్రమజీవి చెమట చుక్కలు ఉప్పోరిన చేతి జీవితాల సంగమం నా పల్లె. గొడ్డు కారం చింత పులుపుల రుచి చూచిన బతుకులు మమతానురాగాల వావి వరుసల పందిరి నీడ నా పల్లె. పల్లె హృదయ కొలనులో వికసించిన కలువలపై వెన్నెల వసంతంలో జుమ్మనే తుమ్మెదల సంగీతం నా పల్లె. కుహు కుహుమంటూ కోకిలమ్మలకు వంతపాడిన షడ్సోపేతమైన నా పల్లె జీవితం ఉగాది. రాబడి వ్యయాలు రాశి ఫలాలు రాజ్యపూజ్యం అవమానం పంచాంగ శ్రావణం ఉగాది. నా పల్లె ఎన్ని యుగాదులను మోసిందో నేడు ఉగాది జాడలేక పల్లె ఆగమైంది చూడు. Thank you, ధన్యవాదాలు.
ఉగాది వైశిష్ట్యం, ఉగాది తీసుకొస్తున్నటువంటి ఆ పరిస్థితుల్ని తన కవితలో ఆవిష్కరించారు. తర్వాత ఆంజనేయులు, కే ఆంజనేయులు, మీరు చదువుతారా?
సభకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ
లాస్ట్ చదువుతారు.
నా యొక్క కవితా శీర్షిక ఆత్మహత్య ఆనవాళ్ళు. మనం ఫ్యాన్కి వేలాడుతూ నలిగిపోయిన జీవితాలని, ట్రైన్ పట్టాల కింద చితికిపోయిన ప్రాణాలని చూస్తూ చలించి ద్రవించి లిఖించిన కవిత ఇది.
ఈ ఈ రమ్య ఉంది, పేరు ఉంది, ఇదే కదా మీది. ఇక్కడ పిలుస్తా.
కవితా శీర్షిక ఆత్మహత్య ఆనవాళ్ళు.
ఇంకో పదిహేను మంది సార్, పదిహేను మంది, ఇంకొక పదిహేను, పది పదిహేను మధ్యలో ten members sir, ten members.
ఏకాంతంగా గదిలో కూర్చున్నా, నిశ్శబ్దం కోరుకుంటున్నా, అందరినీ బయటికి పంపించి తాళం వేసేసా గదికి నా మదికి. విరహ తాపం చీకట్లు కమ్మంగా వెలుతురు ఎందుకని కిటికీలు మూసేశాను. చంచలమైన మనస్తత్వాలు, చెలరేగిన ప్రణయాలు, చిదిమేసిన నమ్మకాలు ఫ్యానుకి మూడు రెక్కల్లా శబ్దం చేస్తూ తిరుగుతున్నాయి. వెంటనే ఆపేశాను. చాలా దగ్గరి వారు దూరం అవ్వగా దూరదర్శిని మాత్రం ఎందుకని టీవీ కూడా ఆపేశాను. నిశ్శబ్దం అలుముకుంది. కానీ ఎక్కడో టిక్ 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 అంటూ ధ్వని. కాలం చెల్లిపోయిన నాకు ఇంకా గడియారం ఎందుకని ఆపేశాను. కాసేపు నిశ్శబ్దంలో గడుపుదామని అన్నీ ఆపేశాను అనుకున్నాను. ఇంతలో లబ్డబ్ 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 అంటూ నా గుండె శబ్దం. ఆపేశాను. నా గుండె ఆగిన కొద్ది క్షణాల్లో కొందరు గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు.
Surya Surya Surya
నా గుండె ఆగిన కొద్ది క్షణాల్లో కొందరు గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. ముసలి కన్నీళ్లే కాదు, నా కోసం అసలు కన్నీళ్లు పెట్టేవారు ఉన్నారని అప్పుడే తెలిసింది. ఒక్కరి మోసం విలువ నిండు ప్రాణమా? అలా అయితే నన్ను ప్రేమించే వారి కోసం ఎన్ని జన్మలు బ్రతకాలి? ఉత్తేజంగా ఉండే నేను క్షణికావేశంలో నిస్తేజంగా మారిపోయాను. అరే, ఒక్క క్షణం ఆలోచించుంటే బాగుండు కదా అనిపిస్తుంది. నా వారి కోసం నేను బ్రతికుంటే బాగుండు కదా అని నా అంతరాత్మ నుండి వినిపిస్తుంది. కానీ ఇక మిగిలింది నా ఆత్మే. నేనిప్పుడు శవాన్ని. కానీ గాలి నన్ను ముట్టుకోవడానికి వెనకాడలేదు. అగ్ని నన్ను హక్కున చేర్చుకుంది. భూమి తన గర్భంలో నన్ను దాచుకుంది. నీరు తనలో నన్ను కలుపుకుంది. వినీల ఆకాశం నాకు తోడుంది. ఎవరో చేసిన వికృత చేష్టలకు ఎవరో చేసిన వికృత చేష్టలకు నా ప్రాణం వదిలాను. ప్రకృతి కోసమైనా బ్రతుకుంటే బాగుండు కదా అని శోక సముద్రంలో వెక్కి వెక్కి ఏడ్చాను. అంతా అయిపోయిందని కుమిలి కుమిలి బాధపడడం, మంచం మీద నుంచి కింద పడడం, ఒక్కసారిగా ఉలికి పడడం, ఇది కళ అని తెలిసి కొంత కుదుట పడడం ఒకేసారి జరిగాయి. ఇన్ని పడడాల తర్వాత నా జీవితంలో లేవడం మొదలైంది. శుభమస్తు. ధన్యవాదాలు.
బాగుంది, చాలా బాగుంది కవిత. కాబట్టి తాను లేనటువంటి ప్రపంచాన్ని ఊహిస్తే ఎంత అక్కున చేర్చుకుంటుంది, ఉన్న ప్రపంచం దూరంగా వస్తుంది అనేటువంటి ఒక తాత్వికత తన కవితలో చిన్న, అంటే నెక్స్ట్ తరం అదే, ఇక మా తరం తర్వాత వచ్చి ఇట్లాంటి తరం తయారు చేసిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఆ కృష్ణకాంత్కు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.